వెల్టూరు గ్రామ మండలంగా ఏర్పాటు చేయుటకు వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి నాయకులకు, యువకులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వెల్టూరు గ్రామం మండలం ఏర్పాటు చేయాలని చెప్పి అన్ని గ్రామాల నుంచి ఒక్కొక్కరి అభిప్రాయాలు తెలియడం చాలా సంతోషంగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఎందుకంటే మండలానికి అన్ని హంగులతో కూడుకున్న వెల్టూరు గ్రామం మరి మండలంగా చేస్తే తూర్పు భాగాన ఉన్నటువంటి గ్రామాలకు కూడా ప్రజలకు, రైతులకు, నాయకులకు అందరికీ వీలుగా ఉంటుందని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క ఉప్పునుంతల మండలానికి సంబంధించి జరుగుతున్నటువంటి పరిస్థితులలో తూర్పు భాగాల గ్రామాలకు ఏ రకంగా వివక్షత ఉన్నదనేది ప్రతి ఒక్కరి లోపల ఉన్నటువంటి భావన మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ మనము ఆర్థికంగా కావచ్చు, లేదంటే ప్రజలకు సేవ చేసే ఆలోచన విధానంలో కావచ్చు, మరి అభివృద్ధి జరగాలంటే మన ప్రాంతాలు డెవలప్మెంట్ కావాలంటే మన నాయకులు మన ప్రాంతంలో మరి ముందుకు పోవాల్సినటువంటి అవసరం అయితే అందరికీ ఉంటుంది. మరి ముఖ్యంగా ఎవరి ప్రయోజనాలు కాకుండా ఈ ప్రాంతం బాగుపడాలి, ఈ ప్రాంతంలో రైతులకు కానీ, ప్రజలకు కానీ, యువకులకు కానీ, విద్యారంగం కానీ, సాగునీటి రంగం కానీ, వివిధ రంగాలన్నీ అభివృద్ధి చెందాలంటే ముందుగా ప్రజాసేవ కలిగినటువంటి నాయకులు ఉండాలి. కానీ ఏదో ఒక ఆశతోటి ఏదో ఒక నినాదం ఎత్తుకోకుండా ప్రతి ఒక సమిష్టి కృషితోటి ఆలోచన చేస్తే మనం బాగుపడతో పాటు మన ప్రాంతాలు కూడా బాగుపడతాయనే ఆలోచన అందరికి కలుగుతుంది. సరే, ఏదో చిన్న చిన్న పొరపాట్ల వల్లనో వివక్షత వల్లనో ఏర్పడినటువంటి ఒక అభిప్రాయంతో ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ తర్వాత దీనివల్ల మనకు వచ్చే మైలేజ్ ఏంది, నిజంగానే పోరాట పటిమ చేయడంలో మన స్ఫూర్తి ఏ రకంగా ఉందనేది అందరూ కూడా గమనిస్తారు. కాబట్టి ఏ ఆలోచన ఎవరికి వచ్చినప్పటికీ ఇంప్లిమెంట్ చేసే విషయంలో నేనేమంటున్నానంటే ఆలోచనలను ఆచరణలో పెట్టినప్పుడే ఏ విజయమైనా నాందికి పలుకుతుంది. కాబట్టి వెల్టూరు మండలంగా చేయడంలో ఈ ప్రాంతానికి ఉన్నటువంటి నాయకులు రాజకీయంగా అభివృద్ధి జరగడంలో ఈ ప్రాంతానికి రాసినటువంటి అభివృద్ధి విషయంలో కూడా ముందంజలు ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే తూర్పు భాగానికి ఎంత వివక్ష జరుగుతుందో, రాజకీయంగా నాయకులు ఎంత డౌన్ అవుతారో, ఏ రకంగా ఇబ్బందులు పెడతారో మనం అందరం చూస్తూనే ఉన్నాం. సరే, మండలానికి అన్ని రంగుల అవకాశాలు ఉన్నప్పటికీ ప్రాంతాలు సుదూర ప్రాంతాల నుంచి ఉప్పునుంతల మండల కేంద్రానికి పోవాలంటే వాస్తవంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఉంటున్నాయి. నిజంగా ఒకవేళ రాజకీయంగా మనం కూడా ఎదగాలనుకుంటే కొంతమంది భేదాభిప్రాయాలు మన మీద చూపించే వివక్షత కూడా మనం అందరం గమనిస్తున్నాం. ముఖ్యంగా మరి ఈ యొక్క కార్యక్రమం ఒక 10 రోజులు 20 రోజుల నుంచి మరి నాయకులు ఈ యొక్క మండల హెడ్ క్వార్టర్కి సంబంధించి మండల కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి అన్ని గ్రామాలను కలుపుకొని కొంతమంది అభిప్రాయాలు తీసుకొని ఈ యొక్క డేట్ నిర్ణయించడం, దీనికి ఇంత పెద్ద మొత్తంలో కూడా రావడం ఎంతో సంతోషాన్ని కూడా నేను కూడా భావిస్తూ, నేను 2015లోనే వెల్టూరు గ్రామం మండలంగా ఏర్పాటు చేయాలని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన 2015లోనే. మొన్న కూడా తర్వాత పంచాయత్ శాఖ మంత్రి ఏదైతే మండలంగా కావాలనుకుంటారో సీతక్క గారికి కూడా కొంతమంది నాయకులతోటి మేము రిప్రజెంటేషన్ అంటే వినతి పత్రం కూడా ఇచ్చినాం. కొంతమంది నాయకులు కూడా ఇచ్చారు. వివిధ నాయకులు వివిధ రూపాలలో మరి స్టేట్మెంట్లు కానీ వినతి పత్రాలు గాను అన్ని రకాలుగా ఇస్తున్నారు. ఇచ్చినప్పటికీ అందరి సమిష్ట ఆలోచన కొరకు అందరం ఏకాభిప్రాయంతో పోయి ఈ ప్రతిపాదన ఏదైతే తీర్మానాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారి దగ్గరికి తీసుకెళ్లి ఖచ్చితంగా ఈ వెల్టూరు గ్రామాన్ని మండలంగా ఏర్పాటు చేస్తే మీకు రాజకీయంగా మైలేజ్ ఉంటుంది. ఈ గ్రామానికి రావాల్సినటువంటి ఏ రకంగా మరి ఆర్థికంగా కావచ్చు, లేకపోతే ఈ ప్రాంతాలకు ఉన్నటువంటి ప్రజల ఓట్లు కాబట్టి మీకు కూడా ఉంటాయి, మా ప్రాంతాలు కూడా బాగుపడతాయి. కాబట్టి మెజార్టీగా మనం ఓట్లు వేస్తున్నాం, మెజార్టీగా మనకు అవకాశాలు వస్తాయి. నిజంగా చెప్పుకుంటే నేను గతంలో కూడా ఒక 10 ఏళ్ళ నుంచి నేను గత ప్రభుత్వంలో కూడా ఉండి చూసిన, నేను మీటింగ్లలో కూడా మాట్లాడాను. ఈ ప్రాంతానికి ఏదైనా గోదాములు కావాలన్నా, ఏదైనా పెట్రోల్ బంకులు కావాలన్నా, ఏదైనా బ్యాంకు కావాలని చెప్తే కూడా అధికారులు కానీ ఆ నాయకులు కానీ కొంచెం మొగ్గు చూపని పరిస్థితులే ఉన్నాయి. మాట్లాడాలంటే అవకాశాలు కూడా వేయలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నానంటే అవకాశాలు మనకు రావాలంటే మనం సమిష్టి కృషితోటి వేస్తేనే వచ్చిన అవకాశంలో మనం అందరం కూడా పంచుకోనికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా ఏకాభిప్రాయంతో ముందుకోవాలి. ముఖ్యంగా వెల్టూరు గ్రామంలో కూడా ఈరోజు సంతోషం ఏంటంటే వెల్టూరు గ్రామంలో ఉన్నటువంటి నాయకులు ఎక్కువ మొత్తంలో రావాలి. వెల్టూరు గ్రామం మండలంగా ప్రకటించడానికి చుట్టుపక్కల గ్రామాలే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. మన గ్రామంలో కూడా ఉన్న నాయకులు కూడా రావాలి. ప్రస్తుతానికి ఒక సింగిల్ విండో బ్యాంకు మొదట్లో మా ఊర్లోనే ఉన్నది. ఆ బ్యాంకు కూడా ఇప్పుడు పుందలకు మార్చింది. కనీసం ఆ బ్యాంకు ఆ బిల్డింగ్ కూడా కనీసం పూర్వ వైభవం తీసుకురావాలి. ఆ బిల్డింగ్ మళ్ళొకటి చేసి ఇక్కడ పర్లేదు, ఇక్కడ రైతులకు ఉపయోగకరంగా ఆ బిల్డింగ్ ని మళ్ళీ అందుబాటులోకి తీసుకోవాలని చెప్పి కూడా మేము ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. ఏది చెప్పినప్పటికీ చెప్పేటువంటి కొంచెం మన పదవి ఉండి అధికారాలు మన చేతులు వస్తే ఆటోమేటిక్ మన ప్రాంతాలు బాగుపడడానికి ఆస్కారం ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి మండల కేంద్రం చెయ్యాలని చెప్పి ఈ యొక్క ఆలోచనతోటైనా మరి మనం ఖచ్చితంగా రేపు జరగబోయే ఏ విధమైనటువంటి ప్రణాళికల విషయంలో కూడా ఈ ప్రాంత నాయకులు అందరూ కూడా సమిష్టి కృషితోటి భేదాభిప్రాయాలు ఎవరు పెట్టుకోకుండా ఇక్కడ ఎవరో చేస్తే ఎవరికో మైలేజ్ వస్తుందో అనే ఆలోచన రాకుండా ముందు మనం ఏం చేయాలంటే మండలం ఏర్పాటు చేసుకుంటే తర్వాత ఎవరికి వస్తుంది, ఏంది ఎవరికి వస్తుంది అని అందరికీ తెలిసిందే. ఎవరో ఒకరు తీసుకునే దానికి మనం అందరం కూడా తోడుగా ఉండి ఈ సమిష్టి కృషిలో మనం భాగస్వామ్యమై మరి వెల్టూరు గ్రామాన్ని మండలంగా ఏర్పాటు చేయడానికి మరి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా మిగతా నాయకులకు కానీ, అదేవిధంగా సీఎం గారి దృష్టి తీసుకుపోవడంలో ఎవ్వరు కూడా శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కరు భాగస్వామ్యమై మరి యొక్క మండల పోరాటంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఖచ్చితంగా ఈ మండల కేంద్రం ఏర్పాటు విషయంలో ఖచ్చితంగా ముందు నడిపిస్తున్న నాయకులకు నా వంతుగా కృషి చేయడంలో ఖచ్చితంగా భాగస్వామ్యమై మరి మండల ఏర్పాటుకు నేను కూడా ఉంటానని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నా. Thank you.